పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు కొత్త భవనంలో రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం పదకొండు గంటలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగంతో సెషన్ మొదలవుతుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గురువారం నాడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను లోక్సభలో ప్రవేశపెడతారు. ఆర్థిక మంత్రిగా వరుసగా ఆరోసారి నిర్మలా సీతారామన్ బడ్జెట్ సమర్పిస్తున్నారు. ఐదు సార్లు పూర్తిస్థాయి బడ్జెట్ సమర్పించారు. ఈసారి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రతిపాదిస్తారు. వరుసగా ఆరోసారి బడ్జెట్ సమర్పించిన మహిళా మంత్రిగా నిర్మలా సీతారామన్ రికార్డు సృష్టించబోతున్నారు. ఏప్రిల్, మే నెలల్లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రతిపాదిస్తారు. ఎన్నికల నేపథ్యంలో విధానపరమైన ప్రకటనలు ఏవి ఉండకపోవచ్చనే విశ్లేషణలు వినపడుతున్నాయి. ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు పార్లమెంటు ఆమోదం తెలిపితే ఏప్రిల్, జూలైకి కావలసిన నిధులను ప్రోరేటా ప్రాతిపదికన భారత సంఘటిత నిధి నుంచి తీసుకునే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. సార్వత్రిక ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి జూన్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెడతారు. కిసాన్ సమాన్ నిధిని యాభై శాతం పెంచే అవకాశం ఉంది. కిసాన్ సమాన్ పథకం ద్వారా భూమున్న రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల పంట సాయాన్ని మూడు విడతలుగా అందిస్తారు. ఇప్పుడు దానిని తొమ్మిది వేలకు పెంచే అవకాశం ఉంది. దీంతో ప్రభుత్వంపై పన్నెండు వేల కోట్ల రూపాయల భారం పడనుంది. ప్రస్తుత సమావేశాల్లో పంతొమ్మిది బిల్లులు ఆమోదించే అవకాశం ఉంది.